హాయ్ అండి అందరికీ, welcome to our channel ANJIVision. ఉదయం walking కి వచ్చాను. నా కుక్కల్ని నేను తప్పించుకొని బయటికి వచ్చాను. కుక్కలు ఇంకా రాలేదు, వస్తాయి. ఇదిగో అప్పుడే నా కుక్క వచ్చేసింది. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను వాసన పట్టుకుంటూ వస్తాయి. ఇది పెద్ద కుక్క, పేరు బంగారం. మా చిన్న పాప పెట్టింది. కానీ మందిని కరుస్తుంది. మా ఇంటికి వచ్చిన అదర్శను మాత్రమే మరుగుతుంది, కరుస్తుంది. బయటికి వస్తే మాత్రం కామ్గా ఉంటుంది. ఇది ఈ కుక్క ముఖ్య లక్షణం. దా బంగారం, ఏయ్! ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. హైదరాబాదులోని మణికొండలో ఒక స్త్రీని 20 కుక్కలు వెంబడించాయి. కుక్కలు వెంబడించినప్పుడు పరిగెత్తకూడదు ఎప్పుడే కానీ. చేతిలో కర్ర కానీ చేతిలో వాటర్ బాటిల్ కానీ ఉంచుకోవాలి. ఉదయం పూట కానీ రాత్రిపూట కానీ బయటకు వచ్చినప్పుడు ఈ పని చేయాలి ఎవరైనా సరే. కుక్కలు అటాక్ చేసినప్పుడు కర్రతో కొట్టాలి, లేదా వాటిపై నీళ్లు చల్లాలి. అవి వీటికి భయపడి పారిపోతాయి. వాటి నుంచి మనం రక్షించుకోవచ్చు. ప్రతిరోజు నా కుక్కలు ఇలాగే రోడ్డు మీదకు వచ్చినప్పుడు walking చేస్తూ నాతో వస్తుంటాయి. నాకంటే ముందుగానే వెళ్తుంటాయి. ఏదో సాధిద్దామని వెళ్ళినట్టు వెళ్తున్నాయి. కానీ పైనుండి వచ్చే కుక్కలు అడ్డుపడినప్పుడు మాత్రం ఫైటింగ్కు దిగుతాయి. అది ఫైటింగ్ కోసమే వెళ్తున్నట్టు అసలు పరిగెత్తుకుంటూ వెళ్తున్నాయి. అక్కడ దున్నిన పొలంలో అక్కడక్కడ పైనుండి వచ్చిన కుక్కలు ఉంటాయి. వాటి కోసమే ఇవి వెయిటింగ్ చేస్తుంటాయి. ఇది కూడా వాటి ఎంబడి పరిగెత్తుంది. ఏ టామీ కర్రా, దేన్నో చూసినట్లుంది, పరిగెడుతూ పైకి వెళ్తున్నాయి. దా దా టామీ. అదిగో అక్కడ దున్నిన పొలంలో మరో కుక్క కనిపిస్తుంది. దానికోసమే వెళ్ళినట్లున్నాయి. అదిగో ఆ కుక్క కూడా దీనిపై అటాక్ చేయడానికి వచ్చింది. ఏయ్! అరే అరే ఫైటింగ్! ఏయ్ దా దా దా! ఏయ్! అరే రే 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 దా దా దా! ఏయ్! అరే రే రే రే, ఇంత పని చేసే కుక్కలు. దా కడా కడా! ఏయ్ రా!
దా, ఇవి చూసిరమ్మంటే కాల్చి వచ్చి దాని లెక్కనే ఉన్నాయి కుక్కలు. ఏయ్, ఇక్కడ ఉన్నావని చెప్పలే మీకు? దా దా, నేను పోతున్నా అసలు. 12 ఒక కుక్కకు బదులు మరో మూడు కుక్కలు వచ్చినట్లున్నాయి. ప్రతిరోజు ఇలానే ఉంటుంది. అందుకే walking రావాలంటేనే భయం వేస్తుంది. చాలా గుంపులుగా వచ్చాయి కుక్కలు. పైన ఉన్న కుక్కలు దాడికి దిగడానికి సిద్ధంగానే ఉన్నాయి. ఏయ్ దా టామీ, ఇక్కడ రండి. దా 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 టామీ దా. ఏయ్ నేను పోతున్నా అసలు. దా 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 టామీ దా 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 దా. సంతకు వెళ్ళి వీడియో తీయాలని శనివారం రోజు ఉదయమే బయలుదేరాను. నాకంటే ముందుగా కుక్కలు బయలుదేరాయి. ఇప్పుడు ఫైటింగ్ చూశారు కదా, ఇలా ఉంటే నేను ముందుకు పోవడానికి వీలు లేకుండా అవుతుంది. అందుకే కాళ్ళ దగ్గరకు వెళ్ళి ఏదో బైక్ మీదనో ఏదైనా వెహికల్ ఉంటే వెళ్దామని చూస్తున్నా. లేకుంటే ఇవి నన్ను పోనీ ముందుకు. దా దా దా. అదిగో పైనుండి కుక్కలు ఇంకా అరుస్తూనే ఉన్నాయి. అవకాశం వస్తే అటాక్ చేద్దామని చూస్తున్నాయి. ఇవి కూడా వెయిటింగ్ చేస్తున్నాయి. కుక్కలకు విశ్వాసం ఉంటుంది, కానీ కుక్కల మధ్య మాత్రం యూనిటీ లేకుంటుంది. అది ఏందో ఏమో. కాకుల మధ్య మాత్రం యూనిటీ చాలా ఉంటుంది, కానీ వాటికి విశ్వాసం లేకుంటుంది. ఒకటి ఉంటే ఒకటి లేకుండా ఉంటుంది. టామీ దా, ఏ టామీ నేను వెళ్తున్నా, దా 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 దా. పైన కుక్కలు నా కుక్కల్ని వెంబడిస్తున్నాయి. దా టామీ దా.
దా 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 దా. వీటికి సపోర్ట్గా మళ్ళీ ఇవి వచ్చాయి. ఏయ్ నడు నడు పా దా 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 పనడు టామీ నడు పనడు. ఏయ్ దా దా నడు నడు. అది ఇంటికి వెళ్తుంది టామీ. టామీ కడా దా. ఈ పెద్ద కుక్క కూడా వెళ్తుంది దాంతోపాటు. ఏయ్ దా దా. ఇద్దరు పోయి ఆడకుక్కను జత చేసుకొని వచ్చారా దొంగలరా? వచ్చినా రమ్మంటారా వెనకరా? ఏయ్ దా.